Hyderabad నగరంలో hydra దూకుడు కొనసాగుతోంది. hydra కూల్చివేతలతో సామాన్య ప్రజల్లో రేవంత్ రెడ్డి ఇమేజ్ పెరిగింది. ఇటీవల సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను hydra కూల్చివేసింది. కాగా తాజాగా జయభేరి సంస్థ నిర్మాణాలకు సంబంధించి మరో సినీ ప్రముఖుడు మాజీ ఎంపీ మురళీమోహన్ కు నోటీసులు ఇచ్చింది. దీంతో ఎడాపెడా అక్రమ నిర్మాణాలకు పాల్పడిన కబ్జా రాయిళ్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పులి మీద స్వారీ చేస్తున్నారన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో కలిగింది. రేవంత్ చేస్తున్న ఈ పులి మీద స్వారీ చివరకు ఎటుదారి తీస్తోంది? hydra కూల్చివేతలు రాజకీయంగా హస్తం పార్టీకి మైనస్ అవుతాయా? రేవంత్ రెడ్డికి ఇబ్బందులు ఎదురవుతాయా? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను ఇటీవల hydra అధికారులు కూల్చివేశారు. ఎన్ కన్వెన్షన్ నిర్మాణంపై గతంలోనే ఆరోపణలు వచ్చాయి. అయితే గతంలోని ఏ ప్రభుత్వము ఎన్ కన్వెన్షన్ ని కూల్చే సాహసం చేయలేకపోయింది. అయితే ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెనక్కి తగ్గలేదు. అక్రమ నిర్మాణం అంటూ కూల్చివేశారు. కాగా తాజాగా జయభేరి సంస్థ నిర్మాణాలకు సంబంధించి మరో సినీ ప్రముఖుడు మాజీ ఎంపీ మురళీమోహన్ కు hydra నోటీసులు జారీ చేసింది. దీంతో రేవంత్ రెడ్డి ఇమేజ్ మరింతగా పెరిగింది.
హైదరాబాద్ నగరంలో hydra దూకుడు కొనసాగుతోంది. సిటీ శివార్లలోని చెరువులు, కుంటలను కబ్జా నుంచి విముక్తి చేయడానికి రేవంత్ రెడ్డి సాహసోపేతంగా తీసుకున్న నిర్ణయమే hydra వ్యవస్థ ఏర్పాటు. దాదాపు నెల రోజులకు పైగా హైదరాబాద్ నగరంలో hydra కూల్చివేతలు కొనసాగుతున్నాయి. చెరువులను చెరబట్టి బడాబడా భవంతులు నిర్మించిన వారు ఎంత పెద్దవారైనా వదిలేది లేదంటున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ విషయంలో ఎవరినీ ఖాతరు చేసే ప్రసక్తే లేదని తెగేసి చెప్పారు రేవంత్ రెడ్డి. సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను ఇటీవల hydra సిబ్బంది కూల్చివేశారు. ఎన్ కన్వెన్షన్ నిర్మాణంపై గతంలో అనేకసార్లు ఆరోపణలొచ్చాయి. అయితే గతంలోనూ ఏ ప్రభుత్వమూ ఎన్ కన్వెన్షన్ను కూల్చే సాహసం చేయలేదు. అయితే ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టంగా ఉన్నారు. ఎన్ కన్వెన్షన్ అంశాన్ని సాక్షాత్తు శాసనసభలోనే రేవంత్ రెడ్డి ప్రస్తావించారు. కబ్జాల విషయంలో తగ్గేదే లేదన్నారు.
అయితే ప్రధానంగా సినిమా హీరోలు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు, మంచిని ప్రజలకు బోధించేవాళ్ళు, వాళ్ళని ఆదర్శంగా సమాజం తీసుకుంటుంది. హైటెక్ సిటీ ఎదురుగా గురుకుల్ భూములలో ఎన్ కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది, టీవీ ఛానళ్ళల్లో పేపర్లలో చూపించారు. అక్కినేని నాగార్జున గారు కూడా దాని మీద స్పందించారు. ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు. ఎందుకు అక్కినేని నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి? ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఎన్ కన్వెన్షన్ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాననుకున్నది చేసేశారు. ఇటీవల ఎన్ కన్వెన్షన్ను hydra అధికారులు కూల్చివేశారు. అంతకుముందు హైదరాబాద్లో అనేక అక్రమ కట్టడాలను hydra అధికారులు కూల్చివేశారు. అయితే అదంతా ఒక ఎత్తు, ఎన్ కన్వెన్షన్ను కూల్చివేయడం మరొక ఎత్తు. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ సినీ హీరో నాగార్జునకు చెందిన ఆస్తి కట్టడమే. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో hydra ఒక్కసారిగా పాపులర్ అయింది. సామాన్య జనం కూడా hydra కూల్చివేతల గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. Hydra talk of the Telangana state అయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాన్య ప్రజల దృష్టిలో హీరో అయిపోయారు. ఎన్ కన్వెన్షన్ తర్వాత ఇటీవల జయభేరి సంస్థకు hydra సిబ్బంది నోటీసులిచ్చారు. జయభేరి అంటే సాదాసీదా సంస్థ కాదు. సినీ నటుడు, లోక్సభ మాజీ సభ్యుడు మురళీమోహన్కు చెందిన సంస్థ. హైదరాబాద్ విల్లాల నిర్మాణంలో జయభేరికి ఒక ప్రత్యేకత ఉంది. నగరంలోని అతిపెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీల్లో జయభేరి ఒకటి. నిన్న ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, ఇవాళ జయభేరి సంస్థకు నోటీసులు. దీంతో రేవంత్ రెడ్డి ఇమేజ్ మరింతగా పెరిగింది. అంతేకాదు, అక్రమ నిర్మాణాల విషయంలో రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు చూసి కబ్జారాయుళ్ల గుండెల్లో రైళ్లు మరింత వేగంగా పరిగెట్టడం ప్రారంభమైంది.
కబ్జాల విషయంలో hydra దూకుడు చూసిన సామాన్య ప్రజలు రేవంత్ రెడ్డిని అభినందించకుండా ఉండలేకపోతున్నారు. అయితే బడాబాబుల భవంతుల కూల్చివేతలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పులిమీద స్వారీ చేస్తున్నారన్న అభిప్రాయం కూడా వ్యక్తమైంది. హైదరాబాద్ నగరానికి కబ్జా కొత్త కాదు. 3 దశాబ్దాలుగా హైదరాబాద్లోని అనేక చెరువులను, కుంటలను, నాలాలను బడాబాబులు ఎడాపెడా కబ్జా చేశారు. దీంతో సిటీ శివార్లలో భారీ సంఖ్యలో అక్రమ నిర్మాణాలొచ్చాయి. అయితే ఈ 3 దశాబ్దాల కాలంలో ఈ అక్రమ కట్టడాలను తొలగించడానికి ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రభుత్వమూ చొరవ చూపలేదు. ఎక్కడ ఏది టచ్ చేస్తే ఎటుపోయి ఎటు వస్తుందోననే ఉద్దేశంతో కబ్జాల విషయంలో చూసి చూడనట్లు వ్యవహరించారు. అయితే రేవంత్ రెడ్డి ఇందుకు భిన్నం. ఎఫ్టీఎల్ అలాగే బఫర్ జోన్లలో నిబంధనలను తుంగలో తొక్కి నిర్మించిన పెద్ద పెద్ద భవంతులను తొలగించాలన్న కృతనిశ్చయంతో ఉన్నారు రేవంత్ రెడ్డి. ఒక అంచనా ప్రకారం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో వేలాది గొలుసుకట్టు చెరువులున్నాయి. అయితే కాలక్రమంలో ఈ చెరువులన్నీ కబ్జాలకు గురయ్యాయి. కర్ర ఉన్నవాడిదే బర్రె అనే రీతిలో సంపన్నులు రాజకీయ అండదండలతో చెరువులను ఆక్రమించారు. ఎఫ్టీఎల్ అలాగే బఫర్ జోన్లలో భారీ సంఖ్యలో అక్రమ నిర్మాణాలు చేపట్టారు. అయితే ఇలా అక్రమ నిర్మాణాలకు పాల్పడిన వారిని తక్కువ అంచనా వేయకూడదు. కబ్జా రాయుళ్ల అంగబలం, అర్ధబలం, రాజకీయ బలాన్ని తక్కువ అంచనా వేయకూడదు. ప్రభుత్వాలను తారుమారు చేయగల సత్తా కూడా వీరికి ఉంటుంది. ఇందులో ఆశ్చర్యపడాల్సిన పని లేదు. మొత్తం మీద hydra దూకుడుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పులి మీద స్వారీ చేస్తున్నారన్న అభిప్రాయం సమాజంలో బలంగా వినపడుతోంది. అయితే ఇందులో అవాస్తవం కూడా ఏమీ లేదు. పులి మీద స్వారీ చేసినా లేదా పులి మీద నుంచి దిగినా అందుకు తట్టుకోగలిగిన మనోధైర్యం ఉండాలి. అవసరమైతే పులితో పోరాడే సత్తా ఉండాలి. లేదంటే పులిని మచ్చిక చేసుకునే చాకచక్యమైనా ఉండాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అటు ధైర్యం, ఇటు చాకచక్యం రెండు పుష్కలంగా ఉన్నాయంటున్నారు ఆయన గురించి బాగా తెలిసిన వాళ్లు.